హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో నోరూరించే రుచికరమైన గులాబ్ జామున్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టమైన ఈ గులాబ్ జామున్ని తయారు చేసుకునేటప్పుడు పగుళ్ళేమి రాకుండా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్నాను. చిన్న చిన్న టిప్స్ని పాటిస్తే ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ని యూజ్ చేస్తున్నాను. మీరు ఏ బ్రాండ్ అని తీసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ని యూజ్ చేస్తూ గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు ఈ గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఈ గులాబ్ జామున్ మిక్చర్ని ఒక బౌల్లో తీసుకొని ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. ఒకే కప్తో మెజర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చండి. ఇది టిప్ నెంబర్ 1 అండి. మనం ఎప్పుడైనా గులాబ్ జామున్ తయారు చేసుకుంటే ఒక మెజర్మెంట్ కప్పును తీసుకొని మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న గులాబ్ జామున్ మిక్స్ వచ్చి ఒక మెజరింగ్ కప్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ గులాబ్ జామున్ మిక్స్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఉండలేమి లేకుండా చేత్తో చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని తడుపుకొని చక్కగా ముద్దలా తయారు చేసుకోవాలన్నమాట. చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం లూజ్గానే తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను పిండిని కలుపుకోవటానికి కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. మీరు పచ్చి పాలను తీసుకోవచ్చు, పాలు వద్దనుకుంటే నార్మల్ వాటర్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకుంటున్నాను. పాలను యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, లేదంటే ఒకేసారి పాలను యాడ్ చేసేస్తే పిండి చాలా లూజ్గా అయిపోతుంది. అప్పుడు మనం గులాబ్ జాములు తయారు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా రాదు. ఇలాగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా లూజ్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూసారా, చపాతీ పిండి కలిపేటప్పుడు మనం గట్టిగా ప్రెస్ చేసి కలుపుతాం కదా, అలా కలుపుకోవట్లేదు. కొంచెం స్మూత్గా మెల్లగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో ఉన్న ఎయిర్ బబుల్స్ అనేవి కూడా డిస్టర్బ్ అవ్వకుండా మనం చక్కగా కలుపుకోవాలి. అప్పుడే గులాబ్ జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది టిప్ నెంబర్ 2 అండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, ఇది ఆప్షనల్. ఇలా యాడ్ చేసుకుంటే కొంచెం గులాబ్ జామున్ టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా చక్కగా కలిపేసుకుంటున్నాను. కలుపుకునేటప్పుడు చాలా మెల్లగా కలుపుకోవాలండి, మరి ఎక్కువ ప్రసంగిస్తూ పిండిని కలుపుకోకూడదు. అలాగని పిండిని కూడా గట్టిగా కలుపుకోకూడదు. ఇక్కడ నేను చూపించే విధంగా కలుపుకుంటే మీకు గులాబ్ జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, పిండి అనేది ఇలా ఉండాలి. ఎయిర్ బబుల్స్ అనేవి డిస్టర్బ్ అయిపోకుండా ఇలాగ ఉంటే మనం తయారు చేసుకున్న గులాబ్ జాములు అనేవి గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని 15 నుంచి 20 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేద్దాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గులాబ్ జామున్లోకి సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి గిన్నెను పెట్టుకున్నాను. ఇందులోకి ఒక కప్పు వరకు గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాము కాబట్టి 2 కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
మనం తీసుకున్న గులాబ్ జామున్ మిక్స్ మెజర్మెంట్తోనే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెజర్మెంట్ చేసుకోవాలి. ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. 2 కప్పుల పంచదారకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని పంచదార పూర్తిగా కరిగే వరకు ఒకసారి అలాగా చక్కగా కలిపేసుకుంటూ మనం ముందు పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. పంచదారని కరిగించుకోవటానికి ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టుకోవచ్చండి, సిమ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 to 10 minutes పాటు ఈ సిరప్ని మరిగించుకోవాలి. ఇంతేనండి మెజర్మెంట్ అనేది. మనం పాకం అనేది పట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను కుంకుమ పువ్వుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. కలర్ అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక 10 నిమిషాల పాటు మరిగించుకుంటున్నాను. ఇలా సిరప్ మరుగుతునేటప్పుడే మనం ఇలాచీలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇలాచీలను యాడ్ చేసుకునే పని అయితే మీరు 5 నుంచి 6 యాలక్కాయల్ని కాస్త నలిపేసి ఈ సిరప్లో వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనం ఇక్కడ పాకం ఏది పట్టాల్సిన పని లేదండి. 10 నిమిషాల పాటు మరిగించుకుంటే పర్ఫెక్ట్గా సిరప్ రెడీ అయిపోతుంది. ఇంకొంచెం సేపు మరిగిస్తే సిరప్ అనేది కాస్త చిక్కపడుతుంది. అలా తయారు చేసుకుంటే గులాబ్ జాములు పీల్చుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అప్పుడు గులాబ్ జాములు జ్యూసీగా రావు. అందుకని ఇలా 10 నిమిషాల పాటు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని చల్లారనీయకుండా పక్కన పెట్టి ఉంచుకోవాలన్నమాట. సిరప్ అనేది చల్లారకుండా చూసుకోవాలి. మనం గులాబ్ జాములు యాడ్ చేసుకునేటప్పుడు సిరప్ అనేది హీట్గానే ఉండాలి. సిరప్ని రెడీ చేసుకోవడానికి ఒక 15 నిమిషాలు టైం పడుతుంది కదా. ఆ తర్వాత మనం ఇలా మూత తీసేసుకొని పిండిని మళ్ళీ కలుపుకోవాల్సిన అవసరం లేదండి. ఇలాగే ఉండలు చుట్టేసుకోవచ్చు. ఉండలు చక్కగా తయారు చేసుకోవడానికి మనం కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ చేతికి అప్లై చేసుకొని మనకి ఎంత సైజులో కావాలో దాని తగ్గట్టుగా కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్లా చేసుకోవాలన్నమాట. బాల్స్లా తయారు చేసుకునేటప్పుడు పగుళ్ళేమి రాకుండా ఉండటానికని కొంచెం పిండి ముద్దను తీసుకొని రెండు అరచేతుల మధ్యలో పెట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి రౌండ్ బాల్లా తయారు చేసుకోవాలి. ఒక రౌండ్ మాత్రమే గట్టిగా ప్రెస్ చేసి తర్వాత స్మూత్గా ప్రెస్ చేస్తూ ఇలా రౌండ్ బాల్లా తయారు చేసుకుంటే పగుళ్ళేమీ లేకుండా పర్ఫెక్ట్గా బాల్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో పెట్టేసుకొని ఇలాగే మిగిలిన పిండి అంతని కూడా నేను ఇక్కడ చూపించే విధంగా తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ అనేది తయారు చేసేసుకోవచ్చు. మనం తయారు చేసుకునే గులాబ్ జామున్ చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ రెడీ చేసామంటే పర్ఫెక్ట్ గులాబ్ జాములు అనేవి రెడీ అవుతాయి. ఇలాగ అన్నింటిని కూడా తయారు చేసేసుకొని తీసుకోవాలి. బాల్స్ కొంచెం చిన్నగానే తయారు చేసుకోవాలండి. ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకొంచెం డబుల్గా రెడీ అవుతుందన్నమాట. అందుకని నేను ఇక్కడ ఈ సైజులో తీసుకున్నాను. ఇలా తయారు చేసుకున్న ఈ బాల్స్ 35 వరకు వచ్చాయండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. బాల్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మరి ఓవర్ హీట్గా కాకుండా మీడియం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టుకొని మనం తయారు చేసుకున్న ఈ గులాబ్ జామున్ బాల్స్ అనేవి వేసుకోవాలి. ఆయిల్లో వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే బాల్స్ పైన పగుళ్ళు అనేవి వస్తాయన్నమాట. మనం ఆయిల్లో బాల్స్ వేసుకునేలోగా పగులు అనేవి స్టార్ట్ అయిపోతాయి. అందుకని వేసుకున్నంతసేపు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం దూరం దూరంగా యాడ్ చేసుకుంటే వేగేటప్పుడు కొంచెం డబుల్ సైజ్గా రెడీ అవుతాయి అన్నమాట. అందుకనే కొంచెం ఫ్రీగా ఉండేలాగే వేసుకోవాలి. చూసారా, సైజు కాస్త పెరుగుతూ వస్తుంది. వాటంతా అవే తిరుగుతూ ఉన్నాయి కదా, చక్కగా పైకి తేలుతున్నాయి. చూసారా, వేగేటప్పుడు పగుళ్ళు ఏమి లేకుండా పర్ఫెక్ట్గా వేగుతున్నాయి. ఇలాగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మాత్రమే గరిటె పెట్టుకొని కొంచెం అటు ఇటు తిప్పుతూ ఈవెన్గా అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ జస్ట్ మనము ఇలాగ రొటేట్ చేస్తే సరిపోతుంది. అన్ని సైడ్లు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది మీడియంకి పెట్టేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోకూడదు. అలా ఫ్రై చేసుకున్నామంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉండిపోతుంది అనమాట. బాల్స్ వేసుకున్న తర్వాత మనం లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గులాబ్ జామున్ని ఫ్రై చేసుకోవాలి. ఈ గులాబ్ జామున్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలాగా ఇంకొంచెం కలర్ వచ్చే వరకు నేను వేయించుకుంటున్నాను. ఈ కలర్లో మనం తీసేయాలనుకుంటే తీసేసుకోవచ్చు. నేను ఇంకొంచెం డార్క్గా వేయించుకోవాలనుకుంటున్నాను. ఇలా డార్క్గా అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో తీసేసి వెంటనే పాకంలో వేసుకోవాలి. పాకం అనేది వేడిగా ఉండేలా చూసుకోవాలండి. సిరప్ అనేది హీట్ తగ్గితే మళ్ళీ ఒకసారి స్టవ్ పైన పెట్టుకొని హీట్ చేసుకున్న తర్వాత గులాబ్ జామున్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కాస్త వెడల్పుగా ఉన్న పాత్రలో మనం సిరప్ని వేసుకొని గులాబ్ జాములు వేసుకుంటే గులాబ్ జాములు సిరప్ని పీల్చుకున్న తర్వాత ఇంకొంచెం పెద్ద సైజులో రెడీ అవుతాయండి. అందుకని వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకుంటే గులాబ్ జాములు అన్నిటి కూడా సిరప్ అనేది చక్కగా పట్టుకుంటుంది. ఇలాగ అన్నిటిని కూడా తయారు చేసుకొని సిరప్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ గులాబ్ జాములు అన్నిటిని కూడా స్పూన్ సహాయంతో కానీ లేదా గరిటెతో కానీ ఒకసారి ఇలాగా మెల్లగా కలిపేసుకోవాలి. ఒకసారి అన్నిటిని కూడా ఈ సిరప్లో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మినిమం హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేయాలి. ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తున్నానండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకుంటే సరిపోతుంది. సిరప్ అనేది చక్కగా పీల్చుకుంటుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మూత తీసి సిరప్ చక్కగా పీల్చుకుందో లేదో చెక్ చేసుకుంటున్నాను. చూసారా, ఒక హాఫ్ అన్ అవర్కే గులాబ్ జామున్ సైజ్ అనేది కొంచెం పెద్దగా అయ్యింది. వీటిని ఒకసారి చూసుకొని ఇంకొంచెం సేపు కావాలనుకుంటే మనం ఇంకొక అరగంట పాటు అలా వదిలేయచ్చు. నేను ఒకసారి ఈ గులాబ్ జామున్ని చెక్ చేసుకుంటున్నాను. సిరప్ అనేది చక్కగా పట్టుకుందా లేదా, చాలా జ్యూసీగా వచ్చిందా లేదా అని చూసుకుంటున్నాను. సిరప్ అనేది చక్కగా పీల్చుకుందండి. గులాబ్ జాములు కూడా చాలా జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సిరప్ అనేది మనం ఇలా తయారు చేసుకోవడం వల్ల తొందరగా గులాబ్ జామున్లోకి సిరప్ అనేది అబ్జర్వ్ చేసుకుంది. మీరు ఇంకొంచెం డెకరేషన్ కోసం సన్నగా కట్ చేసుకున్న బాదంను కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా తయారు చేసుకున్న ఈ గులాబ్ జామున్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా వెంటనే కూడా తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి కదా గులాబ్ జామున్. పర్ఫెక్ట్గా రావాలంటే ఇక్కడ నేను చూపించిన టిప్స్ని పాటిస్తూ చక్కగా పర్ఫెక్ట్గా తయారు చేసేయండి. మీకు కూడా జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామున్ అనేది రెడీ అయిపోతుంది పర్ఫెక్ట్ షేప్లో. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలాగే చాలా జ్యూసీగా కూడా ఉందండి. మనం తయారు చేసుకున్న సిరప్ బట్టే గులాబ్ జామున్ అనేది సాఫ్ట్గా వస్తుందండి. గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. పాలతో మిక్స్ చేసుకున్నాము కాబట్టి ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగున్నాయండి. మీరు కూడా Perfect Julab Jamun ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయండి. నేను తయారు చేసిన గులాబ్ జామున్ అనేది మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి iSmart Saritha ఛానల్ని. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.